నిద్రే కీలకం ఇది మీకు తెలుసా? మగవారితో పోల్చుకుంటే మహిళల్లో హృద్రోగ సమస్యలు చాలా తక్కువ. రుతుక్రమ ప్రక్రియ వాళ్ళకి గుండెపోటు నుంచి రక్షణ కల్పిస్తుందని అంటారు. కానీ మెనోపాజ్ దశకి చేరుకున్నాక ఆ రక్షణ పోతుందని శాస్త్రవేత్తలు ఇదివరకే కనిపెట్టారు. మరి మెనోపాజ్ దశకి చేరుకున్న వాళ్ళందరిలోనూ గుండెపోటు సమస్య ఉంటుందా? లేకపోతే వాళ్ళ జీవనశైలి ఇందుకు దోహదం చేస్తుందా అన్న ప్రశ్నలతో ఓ సమగ్ర పరిశోధన చేశారు అమెరికాలోని యూనివర్సిటీ ఆఫ్ పిట్స్బర్గ్, బేలర్ యూనివర్సిటీల శాస్త్రవేత్తలు. ప్రపంచవ్యాప్తంగా మూడు వేల మంది మహిళల జీవనశైలిని ఇందుకోసమని అధ్యయనం చేశారు. మధుమేహం, రక్తపోటు, నిద్రలేమి ఈ మూడు నడి వయసులో ఉన్న మహిళల్లో హృద్రోగ సమస్యలకి దారి తీస్తున్నాయని నిర్ధారించారు. అందులోనూ నిద్రలేమి మిగతా రెండింటి ప్రభావాన్ని ఎక్కువ చేస్తుందని తేల్చారు. ఏడు నుంచి తొమ్మిది గంటలు నిద్రలేని వారిలో దీర్ఘకాలం తర్వాత గుండెపోటు వచ్చే ప్రమాదం స్పష్టంగా కనిపిస్తుందని హెచ్చరిస్తున్నారు. రోజువారీ జీవితంలో ఏదో రకంగా వ్యాయామానికి చోటు కల్పించడం, పోషకాహారం తీసుకోవడం చాలా వరకు నిద్రలేమి నుంచి బయటపడేలా చేస్తాయని చెబుతున్నారు.
ఊడి పట్టుకోరా.